హలో అండి, ఎలా ఉన్నారు? ముందుగా అందరికైతే happy Shivaratri. First welcome to my channel. Subscribe చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకొని పెట్టుకోండి మరిన్ని వీడియోస్ కోసం, ఓకేనా? ఇవాళైతే శివరాత్రి కదా, మేమైతే టెంపుల్కి వెళ్ళాము. అందులోనూ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము అనమాట. ఫెస్టివల్ కాబట్టి మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నాము ఈ పండుగని. ఇక్కడ వచ్చేసి అభిషేకం చేస్తాం కదా, ఇవాళ మెయిన్గా చేయాల్సింది శివయ్యకి అభిషేకము కాబట్టి టెంపుల్కి వచ్చేసాము. ఫుల్ రష్ ఉందన్నమాట. ఇక్కడ చూస్తే ఖాళీగా ఉందని అనుకుంటున్నారేమో, ఫుల్ లైన్ ఉందండి. ఇది కొంచెం ఫ్రీ అయ్యాక మేము తీసుకున్నాము వీడియో. చూసారా, ముందు వెళ్ళేది నేను మా చెల్లి అనమాట. ఈసారి వీడియో అంతా మా హస్బెండ్కి ఇచ్చేసాను అనమాట. నేను కొంచెం పూజ చేసుకుంటాను, మీరే తీసి ఇవ్వండి అని. మా చెల్లి నేనైతే మంచిగా ప్రదక్షిణ చేసుకుంటున్నాము. ఇది మా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండే నాకు ఇష్టమైన టెంపుల్ అనమాట, గణేష్ టెంపుల్. అందులోనే శివయ్య కూడా ఉంటాడు. చూడండి, నాకైతే చాలా ఇష్టమైన టెంపుల్ ఇది. మీలో ఎవరికైనా ఈ టెంపుల్ తెలుసుంటే కామెంట్ చేయండి. అలాగే మీరు శివరాత్రికి ఏమేం చేశారు, ఏ టెంపుల్కి వెళ్ళారు, జాగారం చేశారా, ఒక్క పొద్దు చేశారా, అలాంటి అన్నీ కూడా కామెంట్ చేయండి. ఇంకేంటండి, ఈ శివరాత్రికి మీరేం నేర్చుకున్నారు? నేనైతే ఈ శివరాత్రి గురించి కొంచెం, మనం ఎలాగో గుడికి వెళ్ళాం కదా, నేనైతే జాగారం చేశాను, ఉపవాసం చేశానండి. చేసినప్పుడు మనం అవన్నీ వింటాం కదా, ఈసారి తెలుసుకున్న ఒక రెండు కథలు మీకు చెప్తాను శివరాత్రి గురించి. నాకు తెలిసినవి చెప్తాను, నేను ఊహించుకున్నవి కాదు. ఊహించుకున్నవి అయితే ఏమీ కావండి. అలా అయితే ఈ కథ స్టార్ట్ చేసుకుందాము. ముందుగా అయితే మనకి బ్రహ్మ విష్ణు ఇద్దరు ఉండేవారండి. వారిద్దరి మధ్యలో ఒకసారి ఒక చిన్న గొడవ వచ్చిందంట. ఈ లోకాన్ని మొత్తం చేసింది నేను అనేసి బ్రహ్మ బ్రహ్మ అనేవారంట. నువ్వు లోకాన్ని మొత్తం చేసినా కానీ అందులో అన్నిటికీ ప్రాణం ఇచ్చేది నేను అని విష్ణు అన్నారంట. అలా వాళ్ళిద్దరి మధ్యలో చిన్న మాటలు కాస్త పెద్ద యుద్ధంగా మారి అంత గొడవ అవుతుందంట. అంత గొడవ అవుతుంటే వాళ్ళిద్దరూ ఇద్దరు పెద్ద దేవుళ్ళు కదండి, వాళ్ళ వాళ్ళ మధ్యలో గొడవలు అయితే భూమంతా అంతమైపోతుంది అనేసి వాళ్ళిద్దరి మధ్యలో ఒక పెద్ద స్తంభం అనే లాంటిది ఏర్పడిందంట. ఆ ఇద్దరి దేవుళ్ళ మధ్యలో ఒక పెద్ద స్తంభం లాంటిది ఏర్పడిందంట. అయితే ఆ స్తంభం వీళ్ళిద్దరు గొడవ పక్కన పెట్టేసి అసలు ఈ స్తంభం ఎక్కడి నుండి వచ్చింది, ఇంత వేడిగల స్తంభం, మంటలతో ఉన్న స్తంభం ఎక్కడి నుండి వచ్చింది అన్నట్టుగా వాళ్ళిద్దరు గొడవ మర్చిపోయి ఆ స్తంభం చూస్తున్నారంట. ఇద్దరు కాంప్రమైజ్ అయిపోయి నువ్వు పైకి వెళ్ళి చూసిరా, నేను కిందికి వెళ్ళి చూసి వస్తా, ఇది అసలు ఎక్కడి నుండి వచ్చింది, ఎవరు పంపించారు దీన్ని అనేసి వాళ్ళిద్దరు అనుకున్నారంట. విష్ణు కిందికి వెళ్ళాడంట, అసలు ఇది ఎక్కడ స్టార్ట్ అవుతుంది అని. బ్రహ్మ పైకి వెళ్ళారంట, అసలు ఇది ఎక్కడ అయిపోతుంది అని చూడ్డానికి. బ్రహ్మ పైకి వెళ్తూ ఉన్నారుగా, విష్ణు కిందికి వెళ్తున్నారు. విష్ణు ఎంత కిందికి వెళ్ళినా విష్ణుకి ఏమీ దొరకలేదు. అసలు దీన్ని మొదలు ఎక్కడ అనేది ఆయన ఎంత కిందికి వెళ్ళినా కానీ ఆయనకు తెలియట్లేదంట.
బ్రహ్మ అలాగే ఆయన హంస మీద ఎంత పైకి వెళ్ళినా కానీ ఆయనకి దాని మొదలు అనేది ఎక్కడ తెలియట్లేదంట. బ్రహ్మ ఏం చేసుకున్నారు, అసలు ఇలా చెప్తే మరి నేను గొప్ప దేవుణ్ణి కాదైపోతానేమో అనేసి వెయిట్ చేస్తున్నారనమాట. అలా ఆలోచించుకుంటూ పైకి వెళ్తున్నారనమాట. వెళ్తున్నప్పుడు అక్కడ పైనుండి ఒక మొగలి పువ్వు మొగలి పువ్వు అనేది రాలి వస్తుందంట. ఆ పైన లింగం పైన నుండి వస్తుందంట, ఆ స్తంభం పైన నుండి వస్తున్నప్పుడు ఈ బ్రహ్మదేవుడు ఆ పుష్పాన్ని అడిగాడంట. ఏదైతే ఆ మొగలి పువ్వు ఉందో ఆ మొగలి పువ్వుని అడిగాడంట, నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు అనేసి. అంటే ఆ మొగలి పువ్వు నేను పైన నుండి వస్తున్నా అని చెప్పాడంట. పైన ఎవరున్నారు, ఇది అసలు ఎక్కడైపోతుంది అంటే దీనికి దీనికి అంతం అనేది లేదు, ఈ స్తంభం అనేది శివలింగం, ఇది శివుడు అని చెప్పిందంట. అవునా, నువ్వు నాకు నువ్వు నాతో పాటు రావాలి అని చెప్పారంట. సరే అనేసి అలానే కొంచెం పైకి వెళ్ళేటప్పటికి ఒక ఒక కామధేను వస్తుందంట పైనుండి. ఆ కామధేనుని కూడా బ్రహ్మ అడిగారనమాట, నువ్వెక్కడి నుండి వస్తున్నావు అని అంటే నేను కూడా పైనుండే వస్తున్నా అని అన్నాడంట. మీ ఇద్దరు నాతో పాటు వచ్చి నేను మిమ్మల్ని పైనుండి తీసుకొచ్చానని ఒక అబద్ధం చెప్పాలి అని చెప్పారంట. ఇంకా ఆయన అంత పెద్ద దేవుడు కాబట్టి అవి రెండు అబద్ధం చెప్పాలి కదండి, ఆయన మాట వినాలి కదా. సరే అనేసి కిందికి వచ్చారంట. ఇక్కడికి ఈలోపు బ్రహ్మ విష్ణు వాళ్ళతో పాటు శివుడు కూడా వచ్చేసాడండి. ఈ గొడవ మధ్యలోకి శివుడు కూడా వచ్చేసారు. వచ్చేసిన తర్వాత బ్రహ్మ వాళ్ళిద్దరిని తీసుకొని వచ్చాడుగా, మొగలి పువ్వుని కామధేనుని అడిగారనమాట, నువ్వు ఎక్కడి వరకు వెళ్ళావని విష్ణుని అడిగితే నాకు ఎక్కడ దొరకలేదు, ఈ దేవు ఈ స్తంభం నువ్వే మాకంటే గొప్పవాడి నువ్వే శివయ్య అనేసి విష్ణు అంటాడనమాట. బ్రహ్మ మాత్రం దాన్ని ఒప్పుకోకుండా నేను కనిపెట్టాను, పైకి వెళ్ళాను, నేను వీళ్ళిద్దరిని తీసుకొచ్చాను అనేసి వాళ్ళిద్దరితోని చెప్పిస్తాడనమాట. మొగలి పువ్వు అవును నన్ను బ్రహ్మనే తీసుకొచ్చాడు అని అబద్ధం చెప్తుంది. శివయ్య ఏం చేస్తాడు, నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి నువ్వు ఎప్పుడు నా పూజలో పనికిరావు అనేసి దాన్ని పక్కకి పంపించేస్తాడు. కామధేను వచ్చింది కదా, కామధేనువు తలతోని అవును అని చెప్తుంది. బ్రహ్మనే నన్ను పైనుండి తీసుకొచ్చాడని తలతో అవును అని ఉంటుంది, తోకతోని నన్ను తీసుకురాలేదు అని చెప్తుంది. కాబట్టి శివయ్య ఏం చేస్తాడు, నువ్వు తలతో అబద్ధం చెప్పావు కాబట్టి నీ తలకి ఎవరు పూజ చెయ్యరు, తోకతో చెప్పావు కాబట్టి నీ తోకకి పూజలు చేస్తారు అనేసి శివయ్య వరం ఇస్తాడు. బ్రహ్మ ఇంత చేసిన బ్రహ్మకి కూడా ఉండాలి కదా ఈ పనిష్మెంట్ అనేది. అయితే బ్రహ్మకి ఏమిస్తారంటే, నువ్వు ఇంత పెద్ద దేవుడు అయ్యి ఉండి ఇలా అబద్ధం చెప్తావా, ఇలా మోసం చేస్తావా అనేసి బ్రహ్మకైతే నువ్వు ఏ పూజకి పనికిరావు, నిన్నెవరు పూజించరు అనేసి శాపం ఇస్తారండి. ఇంతకు ఆ స్తంభం ఏంటి అని అంటే శివలింగం అన్నమాట. వాళ్ళిద్దరి మధ్యలో గొడవ ఆపడానికి శివయ్య అట్లా లింగం లాగా రెడీ అవుతాడనమాట. అది ఫస్ట్ కథ. సెకండ్ కథ వచ్చేసి.
అదేంటంటే ఇప్పుడు శివరాత్రి అనగానే మనకి ఏం గుర్తొస్తుందండి? శివ శివ పార్వతుల కళ్యాణం గుర్తొస్తుంది. రెండో స్టోరీ కళ్యాణం గురించి అనమాట. కళ్యాణం అంటే ఇప్పుడు శివయ్య ఎక్కడుంటాడు? కైలాసంలో ఉన్నా కానీ ఆయనకి ఈ నగలు వీటి మీద ఏం ఆశ ఉండదు కాబట్టి ఆయన బూడిద, మనిషి బూడిద అనేది రాసుకుంటారనమాట. అది ఎందుకు అని అంటే వాళ్ళు చనిపోయిన తర్వాత నా దగ్గర ఎవరు లేరు అని అనుకు అని బాధపడతారని ఆయన శ్మశానంలో ఉండి వాళ్ళ బూడిదని నేను నీతోనే ఉంటా, నువ్వెప్పుడు నాతోనే ఉంటావు అన్నట్టు వాళ్ళకి ధైర్యం ఇవ్వడానికి వాళ్ళ బూడిద అనేది తీసుకొని వాళ్ళకి తోడున్నా అని చెప్పడానికి అలా చేస్తారు. మరి అమ్మవారు అమ్మవారైతే అప్పట్లో రాజు కూతురు కాబట్టి ఆవిడ ఎక్కడుండేది? బంగ్లాలో ఉండి మంచి నగలు అట్లా ఉండేదన్నమాట. పట్టు చీరలు కట్టుకొని అలా ఉండేది. మరి ఆవిడ ఈయనను పెళ్లి చేసుకోవాలంటే ఇద్దరి మధ్యలో కుదరాలి కదండి. ఆవిడేమో లవ్ మ్యారేజ్ అనమాట. మన వరల్డ్లోనే ఫస్ట్ లవ్ మ్యారేజ్ వాళ్ళదే అనమాట. అయితే ఏమవుతుంది, ఈ పార్వతి అనేది చిన్నప్పటి నుండి కూడా శివయ్యని చాలా పూజించేది అనమాట. శివయ్య నా భర్తగా రావాలనేది ఆమె చిన్నప్పటి నుండి పూజించేది. అయితే ఇక ఎలాగో అలాగో ఒప్పించుకొని వాళ్ళ ఇంట్లో పెళ్ళి కోసము శివయ్య వాళ్ళని రమ్మంటారనమాట. అన్ని పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయాయి. శివయ్య ఎవరున్నారు, ఆయనకు చుట్టాలు ఎవరున్నారండి? ఆయనకు ఉండేది ఆయన శ్మశానంలో ఉంటాడు కాబట్టి దయ్యాలు, శివభటులు, ఇంకెవరు ఉంటారండి, నంది, వీళ్ళు ఉంటారు. ఆయనతోని ఎప్పుడు వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళే వస్తారు పెళ్ళికి కూడా. అమ్మవారి సైడ్ మాత్రం అమ్మవారి మహారాణి కాబట్టి రాజులు, రాణులు, వాళ్ళ చుట్టాలందరూ మంచిగా రెడీ అయ్యి అలంకరణలతోని మంచి, ఎలా అంటే ఇక మామూలు మన పెళ్ళిలో ఇలా చేసుకుంటున్నాం, దేవతల పెళ్ళి అంటే ఇంకెలా ఉంటుంది. రాజు కూతురు కాబట్టి చాలా బాగా చేస్తున్నారనమాట. శివయ్య మాత్రం మొత్తం ఇప్పుడు మనం ఇప్పుడు హల్దీ అవి ఎలా చేసుకుంటున్నామో శివయ్య కూడా అలా హల్దీ అనుకొని అనుకోని కాదు, ఆయన ఆనందం అది. ఆయనకున్న దయ్యాలు వాళ్ళకేం తెలియదు కాబట్టి ఆ బూడిద అనేది మొహం నిండా పూసుకొని అలా ఆ తోలు కట్టుకొని అలా వెళ్ళారనమాట. అమ్మవారికి ఆయన అంటే ఇష్టం కాబట్టి ఆయన ఎలా ఉన్నా ఇష్టపడుతుంది కాబట్టి ఆమె ఆయన ఆయన రా ఆయన రాక కోసం ఎదురు చూస్తుంది. కానీ ఆవిడ చుట్టాలు ఉన్నారుగా, శివయ్య వచ్చేసారనమాట పెళ్ళి దగ్గరికి, అమ్మవారింటికి. అందరూ చూసి ఈ బూడిద పూసుకున్నాడు, ఈ బట్టలు లేవు, ఈ ఈ తోలు కట్టుకొని ఉన్నాడు, ఆయన చుట్టూ చూసావా వాళ్ళంతా దయ్యాలు, అవన్నీ రాక్షసుల్లాగా ఉన్నాయి, వాళ్ళని నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటావు అన్నట్టుగా వాళ్ళందరూ అమ్మవారిని అడిగారనమాట. అమ్మవారు దానికి ఏం సమాధానం చెప్పిందంటే, నేను ఇష్టపడింది ఆయనని, ఆయన ఎలా ఉన్నారు అనేది నాకు అదంతా తెలీదు, ఈ లోకంలోనే ఆయన కంటే అందమైన వాడు ఎవ్వరూ లేరు, నేను ఆయన మనసుని ఇష్టపడ్డా అన్నట్టుగా అమ్మవారు చెప్తారనమాట. అది ఎవరు విన్నారు? శివయ్య విన్నాడు. విని అందరి ముందే తను ఎలా మారిపోయారంటే లోకంలోనే అత్యంత అందమైన వాడిలాగా మారిపోయాడు అనమాట. మారిపోయి అక్కడ ప్రత్యక్షమవుతాడు. అప్పటి వరకు ఉన్న ఆ విభూది అదంతా పోయి ఆయన అందంగా తయారైపోతాడు అనమాట. దానికి గుర్తుగా ఈ శివరాత్రి రోజు వాళ్ళకి కళ్యాణం చేపిస్తారనమాట. ఈ నైట్ వాళ్ళ పెళ్ళి అవుతుందని ఒక స్టోరీ అనమాట. ఈ రెండు కథల్లో మీకు ఏ కథ తెలుసో కూడా చెప్పండి. నా నేనైతే ఈ రెండు కథలు తెలుసుకున్నాను అనమాట. ఏది నిజము ఏది అబద్ధం మనకు తెలియదు. ఎందుకంటే మార్నింగ్ అంతా అభిషేకం చేస్తారు స్వామికి, నైట్ వచ్చేసి కళ్యాణం చేస్తారు గుళ్ళో. ఇప్పుడు మేము వెళ్ళిన గుళ్ళో అయితే నైట్ అంతా కళ్యాణం చేస్తారు. నైట్ ట్వెల్వ్కి ఏమో స్టార్ట్ అవుతుంది కళ్యాణము, లెవెన్కి లెవెన్కి స్టార్ట్ అయ్యి మార్నింగ్ త్రీ వరకు కూడా కళ్యాణం జరుగుతూనే ఉంటుందన్నమాట.
అత్త సార్ పన్నెండు గంటలకు స్టార్ట్ ఇక.
అలా జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి శివుడికి అభిషేకం అన్నమాట. మేమైతే త్రీ టైమ్స్ చేసాము శివరాత్రి రోజు. ఒకటి వచ్చేసి మనకి ఈ లింగం ఆవిర్భవించేది ఏ టైంకి స్టార్ట్ అయిందంటే సిక్స్ టు మార్నింగ్ సిక్స్ అనమాట. Evening six to morning six అనమాట. దీన్ని మనము లెవెన్ టైమ్స్ అభిషేకం చేయాలి అని చెప్పారు. మేమైతే ఈవినింగ్ సిక్స్కి ఒకసారి చేసాము, నైట్ ట్వెల్వ్కి ఒకసారి చేసాము, మళ్ళీ నెక్స్ట్ డే సిక్స్కి ఒకసారి చేసాము. త్రీ టైమ్స్ చేసాము. మీరు ఎన్నిసార్లు చేశారు? నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఆ రోజంతా ఫాస్టింగ్లో ఉన్నామండి. అంటే వాటర్ ఒకటి, ఫ్రూట్స్ ఒకటి తీసుకున్నాం మేము. నెక్స్ట్ ఆ రోజు నైట్ నిద్ర రాకుండా ఉండడం కోసం అనేసి జాగారం కోసం ఇట్లా జాతరకు అనేసి వెళ్ళాము. ఈ జాతర అంటే నాకు చాలా ఇష్టం. మార్నింగ్ ఆ టెంపుల్కి వెళ్ళడము, ఈవినింగ్ ఈ జాతరకి రావడం చాలా అలవాటు మాకు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెళ్ళి అవ్వక ముందు నుండి కూడా మేము ఇలానే వెళ్తామన్నమాట. ఇలా నైట్ మా హస్బెండ్ ఎప్పుడు చూడలేదు అని అంటే సరే అనేసి ఇక్కడికి వచ్చేసాము. చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఫస్ట్ శివరాత్రి కదా, మంచిగా అనిపించింది. మంచిగా ఫస్ట్ టైం నేను కూడా అభిషేకం చేయడము, ఇట్లా జాగారం చేయడం ఎప్పుడు చేయలేదు. ఇదే ఫస్ట్ టైం కాబట్టి చాలా మంచిగా ఎంజాయ్ చేశాను నేనైతే. పెళ్ళి తర్వాత వచ్చిన ఫస్ట్ శివరాత్రి కదా, కొంచెం అలా పూజలు చేసుకోవడము, అభిషేకం అంటే మేము ఇంట్లో ఎప్పుడు చేయలేదండి ప్రత్యేకంగా. ఈసారి మాత్రం ఇంట్లో పెట్టుకొని ఇంట్లో అభిషేకం చేసుకొని జాగారం చేసుకొని అవన్నీ చేసాము. ఎప్పుడైనా మా అమ్మ చేసుకుంటుంది, కానీ మేము ఎప్పుడు చేయలేదన్నమాట. ఈసారి మాత్రం నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి చేసాము. అయితే పూజ ఎలా చేసామంటే మేము అది మా దగ్గర లింగం లేదు, ఇంట్లో లింగం పెట్టుకోవడము నాకంత అంటే కొంచెం భయం అనమాట, లింగం ఇంట్లో పెట్టుకోకూడదు అని. పెట్టుకోవచ్చు అని అన్నారులే కానీ ఎందుకో నాకు పెట్టుకోవాలనిపించలేదండి. ఎందుకంటే మనము పూజ చేస్తాము చెయ్యము, ఇల్లు డైలీ కడగాలి, నీట్గా ఉంచాలి కాబట్టి నేను అయితే పెట్టాలనుకోలేదు శివలింగాన్ని. కాబట్టి దాన్ని రీప్లేస్ చేసుకోవడం కోసం నేను ఒక గోల్డ్ రింగ్ అయితే తీసుకున్నాను అనమాట. గోల్డ్ రింగ్ పెట్టుకొనేసి దానికి మామూలుగా ఒక పసుపు వినాయకుడి వినాయకుడిని అలాగే శివయ్యని కూడా చేసుకొని దాని ముందు గోల్డ్ రింగ్ని అదే శివలింగం అనుకొని మేము దానికైతే పూజ చేసుకున్నాము. దానికి త్రీ టైమ్స్ అభిషేకం చేసుకున్నాము మేము. మీరైతే లింగం పెట్టారా ఇంట్లో? నేనైతే పెట్టలేదండి, ఎందుకో నాకు భయం వేసింది అనమాట. శివయ్య దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి నేను శివలింగం పెట్టలేదు. నెక్స్ట్ వచ్చేసి మేము నైట్ ట్వెల్వ్కి అభిషేకం చేసామన్నాగా, అప్పుడు జాతరలోనే ఉన్నామన్నమాట. ఎగ్జాక్ట్గా లెవెన్ థర్టీకే మేము స్టార్ట్ అయిపోయాము జాతర నుండి. ఇంటికి వెళ్ళేటప్పటికి ట్వెల్వ్ ఫైవ్ అయిపోయింది. ట్వెల్వ్ ఫైవ్ అయింది కదా, టకటక స్నానాలు గిన్నె చేసేసుకొని మళ్ళీ స్టార్ట్ చేసాము అభిషేకం చేయడము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో పట్టింది, అభిషేకం అయిపోయింది నీట్గా. మళ్ళీ నైట్ టూ వరకు ఉన్నాము. ఇంతవరకు ఎప్పుడు లేము కాబట్టి కాస్త అలా కూర్చొని కూర్చొని అలానే నిద్రపోయానండి నేనైతే. ఎప్పుడు నిద్రపోయానో కూడా తెలీదు, అలవాటు లేదు కాబట్టి టూ వరకు ఉన్నాము బాగానే. టూకి నిద్రపోయాను నేను ఆటోమేటిక్గా, నాకు అసలు గుర్తు కూడా లేదు నెక్స్ట్, ఎందుకంటే దాని ముందు రోజు కూడా పని ఉంది అన్నట్టుగా లేట్ అయిపోయింది. మా అన్నయ్య వాళ్ళకి ఇంటికి వచ్చారనేసి వన్ వన్ థర్టీ దాకా మేలుకుతూ ఉన్నాం. సో అది ఇది నిద్ర అంతా కలిసి ఆ రోజు నిద్ర టూకి నిద్రపోయాను నేను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే సిక్స్కి లేసేసి ఇంకా మా హస్బెండ్ లెగలేదనమాట, నేనే లెగిసి నేనే అభిషేకం చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత టిఫిన్ చేశాను. అలా శివరాత్రి మాకు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ శివుణ్ణి తీసుకొచ్చారనమాట. మనకి వీళ్ళు అంటారు కదా జంగమలు ఏదో ఉంటుంది కదా ట్రాన్స్జెండర్స్, వాళ్ళైతే మొక్కంట ఇది చూడండి. నాకు ఎంత బాగా తెలుసు, మన ముందుకు నిజంగా ఇలా ఇంత దగ్గర నుండి చూస్తాము అని అనుకోలే నేను. చాలా బాగా అనిపించింది. దాన్ని ముట్టుకుని దాని దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకుంటారంట వాళ్ళ దగ్గరికి వెళ్ళి. నాకైతే అది తెలియదండి, నేను ఎప్పుడు చూడలేదు అంత దగ్గర నుండి. సో నేనైతే దూరం ఉండే మొక్కుకున్నాను. ఇలా జరిగింది. అక్కడ వస్తుంది చూసారా పీపీ అనే సౌండ్, అది మనదే అనమాట. నేను నేను ఒకటి మా చెల్లి ఒకటి తీసుకొని బాగా అల్లరి చేసాము జాతర మొత్తం. మా ఆయన ఏమో చాలా సైలెంట్ అనమాట, ఏం మాట్లాడకుండా వద్దు వద్దు అని మొహమాటం ఎక్కువ. అలా అలా మొత్తం జాతర అంతా చూపించేసాము. ఇంకా ఒక విషయం ఏంటంటే మా రిలేటివ్స్ కలిసారు జాతరలో. ఇంతవరకు ఎవరు మాట్లాడలేదు కదా, ఈయనతోని మా రిలేటివ్స్ కూడా మాట్లాడారనమాట. కొంచెం హ్యాపీ ఇంత గుడికి వచ్చినందుకు, ఇలా చేసుకున్నందుకు మాట్లాడారు ఓకే అనేసి. ఇంకా మాకైతే ఇంత హడావిడిలో కూడా మంచిగా దేవుడి దర్శనం గుడి లోపలికి వరకు గర్భగుడి దగ్గర వరకు వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఎందుకు అని అంటే మా హస్బెండ్ వాళ్ళ మామయ్య అక్కడైతే డ్యూటీ చేస్తున్నారనమాట. సో అక్కడ వరకు వెళ్ళాం కాబట్టి ఆయన ఉన్నారు కాబట్టి మాకు ఫ్రీ దర్శనం దగ్గర నుండి చేయించారు. అభిషేకం కూడా చేయించేవారు కానీ అక్కడ అయ్యగారు లేరనమాట, బయటికి వెళ్ళారు. సో మంచిగా చేయించుకొని వచ్చేసాము. నెక్స్ట్ బాగా కళ్ళు తిరుగుతున్నాయి అనేసి ఒక చెరుకు రసం అయితే తీసుకున్నాము. ఫస్ట్ తీసుకున్న గ్లాస్ చాలా బాగుంది అనేసి నెక్స్ట్ ఇంకో గ్లాస్ తీసుకున్నాము. ఇద్దరం కలిసి ఒక రెండు గ్లాసులు చెరుకు రసం తాగేసాము. ఈవినింగ్ ఏం తినలేదు. ఇంకొక మంచి విషయం ఏంటంటే నాకైతే ట్వంటీ రూపీస్ దొరికాయండి జాతరలో. ఆ ట్వంటీ రూపీస్ ఎలా దొరికాయో తెలీదు, అలా దొరికేసాయి నాకైతే. Next two hundred rupees note దొరికింది నాకు, చినిగిపోయింది. కాకపోతే అది చినిగింది కదా, నేను పడేసాను. ఇక్కడ చూడండి, మేము పడేసిన దానికోసం వాళ్ళు వచ్చి అక్కడ ఎలా చూస్తున్నారు. మేము దాన్ని వీడియో తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంటికి వెళ్తున్నాము. బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.